ఎప్పుడైనా వస్తాడేమో మనకు తెలియదు, కానీ కోల్పోయిన ప్రాణాలు అయితే తిరిగి రావు. అంటే జాతి కోసం జరుగుతున్న ఉద్యమంలో పోరాటంలో ఎంతో మంది దెబ్బతినాల్సి వచ్చింది, ఎంతో మంది జైలు పాలు కావాల్సి వచ్చింది, ఎంతో మంది చనిపోవాల్సి వచ్చింది, ఎన్నో ఇబ్బందులు పడాల్సి వచ్చింది. అయినప్పటికీ ముప్పై ఏళ్ల పోరాటంలో అందరిని ఒప్పించే ప్రయత్నం చేశారు. నిజమే, ఒకనాడు కులం పేరు చెప్పాలని సిగ్గుపడుతూ బాధపడ్డ మనం. ఒకనాడు మీ కులం ఏంటంటే మాదిగని చెప్పాలన్నా ఎక్కడో ఒక భయం, సిగ్గు, బాధ. ఎక్కడ మాదిగ ఎక్కడ మాదిగ ఎక్కడ పెడతారు అని చెప్పి బాధపడడం, సిగ్గు. అట్లాంటి పరిస్థితి నుంచి ఈరోజు సగర్వంగా మేము మాదిగ ప్రకాశం జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో ఇరవై దాటి ఉమ్మడి రాష్ట్రం మొత్తం పక్క రాష్ట్రాల దేశం మొత్తం మీద ఉద్యమం నిర్మించిన కాడికి మనం జైలు పాలైన ప్రతి నా మొత్తం వందలాది మంది మంది కార్య సమాజ జరిగిన అన్నిటినీ చదువుకునే అవకాశాలు మన బిడ్డలకు కావాలంటే, ఆర్థికంగా రాజకీయంగా ఎదగాలంటే ఆ వచ్చే రిజర్వేషన్లో మన వాట ఏందో తేలాలని చెప్పి, మన భాగం ఏందో మనకు సాధించాలని చెప్పి ముప్పై ఏళ్ళ పాటు జరుగుతూ ఆ ముప్పై ఏళ్ళలో ఒప్పించి ప్రారంభంలో ఒప్పించింది మెప్పించింది చంద్రబాబు నాయుడు గారిని. ఇది మన అందరు తెలుసు. ప్రారంభంలో ఒప్పించింది ఎవరిని, మెప్పించింది ఎవరిని? గౌరవ చంద్రబాబు నాయుడు గారిని. మరి ఇప్పుడు ముప్పై ఏళ్ళ తర్వాత మనం ఒప్పించి మెప్పించింది ఎవరు? ఎవరిని? గౌరవ నరేంద్ర మోడీ గారిని. ఈ విషయం మీ అందరూ తెలుసు. ఆనాడు ప్రారంభంలో ఒప్పించింది మెప్పించింది గౌరవ చంద్రబాబు నాయుడు గారిని.
గౌరవ చంద్రబాబు నాయుడు గారిని, అది మీ అందరికీ తెలుసు. ఎస్సీ వర్గీకరణ కోసం ఆనాడు చంద్రబాబు ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద యుద్ధం చేసి, చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఆనాడు వర్గీకరణ సాధిస్తే ఆనాడు ఇరవై రెండు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఆనా ఆనాటి కాలంలో మన బిడ్డలకు వచ్చినాయి. ఎన్నో ఉద్యోగ అవకాశాలు మన బిడ్డలకు పెరిగినాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారితో జరిగిన పోరాటం, ఆయన కూడా మనసు పెట్టి కొద్దిగా మన గురించి న్యాయం చేస్తే ఎస్సీ వర్గీకరణ జరిగింది. ఆ జరగడం వల్ల మన బిడ్డలు కొంతకాలంలో బాగుపడ్డారు. కానీ దాన్ని ఎక్కువ రిజర్వేషన్ భారత వ్యతిరేకమని కొంతమంది ఆనాడు సాధించిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో సాధించిన వర్గీకరణను దాన్ని వెనుక నెట్టేసే ప్రయత్నంలో మనకు దెబ్బతీశారు. ఆ దెబ్బతీసిన సమయంలో నేను ఆనాడు ప్రభుత్వం నడుపుతున్నది మన్మోహన్ సింగ్ గారు, దేశ ప్రధానమంత్రి. నేను గౌరవ దేశ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి దగ్గర వెళ్ళాను. మన్మోహన్ సింగ్ గారి దగ్గర సౌలు సంవత్సరం నేను దేశ ప్రధానమంత్రి, ఆనాడు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ దగ్గరికి వెళ్ళాను. అయ్యా, మా కులం వెనుకబడ్డది, మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేస్తే మీకు మేము రుణపడి ఉంటాం, మీకు కృతజ్ఞత ఉంటామని చెప్పి ఆనాడు ప్రధానమంత్రి దగ్గరికి స్వర్గీయ రాజశేఖర్ గారిని ఎంబడి పెట్టుకొని, చాలా మంది పార్టీలను ఎంబడి పెట్టుకొని ఆయన నేను కలిశాను. ఆయన చేస్తా చేస్తా అన్నాడు కానీ మనకు న్యాయం చేయలేదు. ఆ తర్వాత శ్రీమతి సోనియా గాంధీ గారి దగ్గర కూడా వెళ్ళాను నేను. శ్రీమతి సోనియా గాంధీ దగ్గర కూడా వెళ్ళాను. ఆమెను కూడా విజ్ఞప్తి చేశాను, అమ్మ న్యాయం చేయండి చేయండి అని చెప్పి. వాళ్ళ కాలంలో చేస్తా చేస్తామన్నారు కానీ ఆమె న్యాయం చేయలేదు. ఆమె దగ్గరికి వెళ్ళి నేను దండం పెట్టాను. ఆమె దగ్గరికి వెళ్ళి నేను దండం పెట్టాను. అమ్మా, మా కులం వెనకబడ్డదమ్మా, మా కులాన్ని మీరే ఆదుకోకపోతే ఇంకెవరు ఆదుకుంటారమ్మా, మీ చేతిలో ప్రభుత్వం ఉన్నదమ్మా, ఇక్కడ ప్రభుత్వం మీదేనమ్మా, దేశాన్ని పరిపాలిస్తున్న మీదేనమ్మా, మీరేనమ్మా, మాకు న్యాయం చేయండి అని చెప్పి ఆమెను ఎన్నోసార్లు చేతులు పట్టుకొని మొక్కి నేను ఆమెను వేడుకున్నా. ఆమె మనకు న్యాయం చేయలేదు. నేను మన వాళ్ళందరినీ నెంబడి పెట్టుకొని కూడా సోనియా గాంధీ గారిని కలిశా. నేను ఒక్కరినే కాదు, చాలా మంది నెంబడి పెట్టుకొని కూడా సోనియా గాంధీ గారిని కలిశాను. ఆమె చేస్తా చేస్తాను కానీ ఆమె న్యాయం చేయలేదు. ఆమె కొడుకు పేరు మీ అందరు తెలుసు, రాహుల్ గాంధీ గారు. ఆమె కొడుకు పేరు మీకు తెలుసు, రాహుల్ గాంధీ గారు. నేను రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళి కూడా వినతి పత్రం ఇచ్చాను. సార్, నేను అమ్మకు చెప్పాను, నేను ప్రధానమంత్రి సింగ్ చెప్పాను కదా, మా చెప్పి ఆయన ఆయన మనకు న్యాయం చేయలేదు. వర్గీకరణ చేస్తామంటే కృష్ణ నేను నీకు అండగా నిలబడతా అని చెప్పి ఇదే ఖమ్మం సభలో అన్నాడు. ఖమ్మంలో ఒక సభకు నేను వచ్చినప్పుడు ఆ సభ వేదిక మీద కూడా రాహుల్ గాంధీ గారు ఉన్నారు. గద్వాల సభలో ఇద్దరం కలిసి పాల్గొన్నాం. నల్గొండ హుజూర్ నగర్ సభలో ఇద్దరం కలిసి పాల్గొన్నాం. ఎస్సీ వర్గీకరణ చేపిస్తామని చెప్పి కూడా ఆయన మాట చెప్పాడు. ఆయన నడిచినప్పుడు నేను ఆయనతో కూడా నేను వెంబడి నడిచాను. ఆయన నడిచినప్పుడు ఆయనతో కూడా నేను వెంబడి నడిచాను. పాదయాత్ర చేసినప్పుడు కొంత న్యాయం చేస్తాడని చెప్పి నరేంద్ర మోడీ గారు కూడా ఇది కృష్ణగా ఇస్తాను సీటే కదా ఆయనకేద్దామని చెప్పి మాట్లాడిన సందర్భం ఉన్నాయి. కానీ నేను వద్దనుకున్నా అక్కడ బీజేపీ ఇంకొకరికి మన వాళ్ళకి ఇప్పించుకున్నాను. ఎందుకు ఈ విషయం చెప్పానంటే పదవులు వస్తే కొంతకాలం కొన్ని కుటుంబాలు బాగుపడతాయి, కానీ నేను అనుకున్న వర్గీకరణ సాధిస్తే కొన్ని తరాలు జాతి బాగుపడుతుంది. నేను పదవి వస్తే, నాకు పదవి వస్తే నేను నా కుటుంబం బాగుపడుతుంది, నన్ను నమ్ముకున్న ఒక పది మంది బాగుపడతారు, లేదా నన్ను నమ్ముకున్న ఒక వంద మంది బాగుపడతారు. అనుకున్నది సాధించడం కోసమే పాటు పడాలని చెప్పి ఈ పోరాటం కొనసాగించేసాను. ఈ నేపథ్యంలో తెలంగాణ వచ్చే సమయంలో కేసీఆర్ ఒక మాట ఇచ్చాడు, కృష్ణ నువ్వు తెలంగాణకు నువ్వు అండగుండు, వర్గీకరణకు నేను అండగుంటాను అన్నాడు. తెలంగాణ ఉద్యమానికి నువ్వు అండగుండు, ఎస్సీ వర్గీకరణ పోరాటానికి నేను అండగుంటానంటే అదే కేసీఆర్ గారు ఆమరణ నిరాదీక్ష చేసినప్పుడు అందరికంటే ముందు ఆయనకు అండగున్నాను, ఆయనకు నిమ్మరసం ఉన్నాను. అందరికంటే ముందు ఆయనకు అండగా ఉన్నాను, ఆయనకు నిమ్మరసం ఇచ్చే కాడ కూడా, దీక్ష విరమించి నిమ్మరసం ఇచ్చే కాడ కూడా ఆయనకు మీ బిడ్డగా నేను అండగా నిలబడ్డాను. అంటే చంద్రబాబు నాయుడు ఏబీసీడీ చేస్తా అంటే చంద్రబాబు వైపు నిలబడ్డా, కేసీఆర్ గారు ఏబీసీడీ చేపిస్తా కృష్ణ అంటే నేను ఆయనకు అండగా నిలబడ్డా. అదే సమయంలో రాజశేఖర్ గారు కృష్ణానికి ఏబీసీడీ చేపిస్తానంటే రాజశేఖర రెడ్డి గారు ప్లీజ్, నేను రాజశేఖర రెడ్డి గారు కూడా అండగా నిలబడ్డా. అంటే అందరికీ నేను అండగా నిలబడ్డా. ఇట్లాంటి సమయంలో చంద్రబాబు నాయుడు చేపిస్తానని చే మాటిచ్చాడు, చేశాడు. మళ్ళీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏబీసీడీ చేస్తానని మాటిచ్చాడు, ఇంకొక వారం రోజులు ఆయన చేయబోతున్నాడు. అదొక కోణం, అది జరగబో జరగబోతుంది. కానీ ఏబీసీడీ జరగాలంటే సుప్రీంకోర్టులో తీర్పు రావాలి. సుప్రీంకోర్టులో తీర్పు రావాలంటే కేంద్రం మనకు అండగా నిలబడాలి. సుప్రీంకోర్టులో తీర్పు రావాలంటే కేంద్రం మనకు అండగా నిలబడాలి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎవరు అన్నప్పుడే గౌరవ నరేంద్ర మోడీ గారు దేశాన్ని పరిపాలిస్తున్నాడు. మరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు దేశాన్ని పరిపాలిస్తున్నాడు కాబట్టి ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? ఇక్కడికి వెళ్ళాను. అప్పుడు మన్మోహన్ సింగ్ పరిపాలించినప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాను? అక్కడికే వెళ్ళాను నేను. చంద్రబాబు నాయుడు పరిపాలించినప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాను? అక్కడికి వెళ్ళాను. ఇప్పుడు నా జాతి సమస్య పరిష్కరించుకోవడానికి నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళాలి. అగో ఆయననే ఒకసారి వరంగల్ వచ్చినప్పుడు, ఆయన్నే ఒకసారి వరంగల్ వచ్చినప్పుడు సార్ మా వర్గీకరణ సమస్యను పరిష్కరించు సార్ అని చెప్పి ఆయన నేను విజ్ఞప్తి చేశాను.
ఆయనను విజ్ఞప్తి చేసినప్పుడు ఒక నాలుగు గోడల మధ్యలో నేను, ప్రధానమంత్రి కిషన్ రెడ్డి గారే ఉన్నాం. అప్పుడు నన్ను దగ్గర తీసుకొని, కృష్ణాను వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్నావు కదా, తప్పకుండా నా సహకారం నేను అందిస్తా, మీ వర్గీకరణ జరగడానికి నేను కృషి చేస్తా అని చెప్పి ఆయన వరంగల్లో మాటిచ్చారు. అప్పుడు నేను అడిగాను అప్పుడు నేను అడిగాను సార్, ఇప్పుడు ఈ గదిలో ఉన్నది మేము మన ముగ్గురమే కదా, ఈ గదిలో ఉన్నది మన ముగ్గురమే కదా, ఇప్పుడు నాకు మాట ఇస్తున్నావు సార్, నేను బయటికి వెళ్ళి ఇగో గౌరవ ప్రధానమంత్రి గారు వర్గీకరణ చేపిస్తామని మాట ఇచ్చిండని నేను అంటే ఇచ్చిండో ఇవ్వలేదో మాకేం తెలుస్తుందని అందరూ అంటారు సార్. కాబట్టి ఈ గదిలో మాట ఇచ్చింది కరెక్ట్ అయితే నేను జాతితో మా జాతితో ఒక మీటింగ్ పెడతా, ఆ మీటింగ్ వచ్చి అక్కడ చెప్పు సార్ అని చెప్పడం జరిగింది. అందులో భాగమే అందులో భాగమే రెండు వేల ఇరవై మూడు అందులో భాగమే రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదకొండో తారీఖు నాడు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మన మాదిగల విశ్వరూప మహాసభకు రప్పించి ఆయనను ఒప్పించి వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడించిన పరిస్థితి మనకున్నదనేసి కూడా మీరు మర్చిపోద్దని సైతం కోరుతున్నాను. ఎవరైనా ఎవరైనా ఎవరు అయినా అంతేనా? అంటే ఈ దేశ ప్రధానమంత్రిని మన మాదిగల మీటింగ్ రప్పించి కృష్ణా నేను వర్గీకరణ చేపిస్తా, సుప్రీంకోర్టులో ఈ విషయం కొంత పెండింగ్ ఉన్నది కాబట్టి దాన్ని క్లియర్ చేసే విధంగా కేంద్రం కూడా మీకు సహకారం చేస్తుందని చెప్పి గౌరవ నరేంద్ర మోడీ గారు మన మీటింగ్లో వచ్చి అనేటట్టుగా చేయగలిగారు.